harekrishna. శ్రీకృష్ణుల లీలలో భాగంగా బృందావనంలో వింతలు ఎలా ఉంటాయో చూద్దామా? గోకులానికి దగ్గరలో ఉంది బృందావనం. అక్కడ అందమైన వనాలు అనేకం ఉన్నాయి. యమునా నది కూడా సమీపంలో ఉండడం వల్ల గోపాలులకు ఆలమందలను బృందావనంలోకి పచ్చిక మైదానాలలో మేపే ఉద్దేశంతో అక్కడే ఉండిపోయేవాళ్ళు. కృష్ణుడి బాల్యం గోకులం, బృందావనం వీటితో ముడిపడి ఉందండి. గోపబాలకులతో కలిసి ఆడుతూ పాడుతూ జగన్మోహనంగా మురళి వాయిస్తూ బృందావనంలో విహరించేవాడు శ్రీకృష్ణుడు. బలరామకృష్ణులు గోపాలులతో పాటు యమునా తీరాన ఆలమందలను మేపుతూ ఉండగా ఒకనాడు కంసుడు పంపిన వాత్సాసురుడనే రాక్షసుడు అక్కడికి వచ్చాడు. ఆవు దూడ రూపంలో వచ్చి మందలో ప్రవేశించి కలిసిపోయాడండి. మాయోపాయంతో అందరినీ చంపడానికి ప్రయత్నించాడు. అయితే కృష్ణుడు అది కనిపెట్టి వాణ్ణి చంపేశాడు. అలాగే మరొకనాడు కొంగ రూపంలో వచ్చిన బకాసురుడు తనను మింగేయడానికి ప్రయత్నించగా కృష్ణుడు వాణ్ణి కూడా చంపేశాడండి, సునాయాసంగా, అలా ఇలా కాదు. ఇంకోసారి బకాసురుడు తమ్ముడు అఘాసురుణ్ణి హతమార్చేశాడు. ఒకనాడు మరో వింత జరిగింది. విష్ణుమూర్తి మాయ కళ్ళారా చూడాలని బుద్ధి పుట్టింది బ్రహ్మదేవుడికి. ఆలమందలను కొంతసేపు పచ్చిక బయలులో మేపి ఆ తర్వాత చద్దన్నం తినడానికి గోపబాలురు కృష్ణుడు కూడా వారిలో ఉన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆలమందలను మాయం చేశాడు. తర్వాత ఆలమందలు కనపడకపోయేసరికి గోపాలకులు భయపడ్డారు. కృష్ణుడితో ఆ సంగతి చెప్పారు. శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళి వనమంతా వెతికినా ఆలమందలు కనపడలేదు. తిరిగి వచ్చి చూసేసరికి గోపబాలకులు కూడా అక్కడ లేరు. వారిని కూడా బ్రహ్మదేవుడే మాయం చేశాడు. అప్పుడు కృష్ణుడు ఇది బ్రహ్మమాయ అని తెలుసుకొని కృష్ణుడు తన మాయతో ఆలమందను గోపబాలును సృష్టించాడు. కొంతకాలం గడిచింది. అయినా ఈ సంగతి ఎవరూ కనిపెట్టలేకపోయారు. బ్రహ్మదేవుడు వచ్చి చూశాడు. నిజమైన ఆలమందలను గోపబాలులను తాను మాయ చేసి దాచిపెట్టినప్పటికీ శ్రీకృష్ణుడు తన మాయతో వాటిని తిరిగి సృష్టించడం చూసి తన అజ్ఞానానికి సిగ్గుపడ్డాడు. ఈ జగత్తంతా శ్రీహరి మాయ అని తెలుసుకొని కృష్ణుణ్ణి స్తుతించాడు. తన మాయ చేసి ఉన్న దాచి ఉంచిన ఆలమందలను గోపబాలకులను కృష్ణునికి సమర్పించి అనుగ్రహించమని ప్రార్థించాడు. అప్పుడు కదా కృష్ణుడు బ్రహ్మదేవుణ్ణి కరుణించి తన మాయని ఉపసంహరించుకున్నాడు. బాగుంది కదా? పిల్లలకి వీలైతే చెప్పండి. harekrishna.